మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటామో తెలిపే కథలో రెండవది లింగోద్భవం. శివుడు మహాలింగ ఆకారంలో ఉద్భవించడానికి వెనుక ఉన్న కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సకల జీవరాశుల తలరాతలు రాసేది నేనే, కాబట్టి నేనే గొప్ప అంటాడు బ్రహ్మ. తలరాతలు రాస్తే సరిపోతుందా? లోకాల్ని తిరిగి రకరకాల అవతారాల్లో పర్యవేక్షిస్తూ పాలించేది నేనే, కాబట్టి నేనే గొప్ప అంటాడు విష్ణు. వీరి తగవు ఎంతకు తెగపోవడంతో మహాశివుడే రంగంలోకి దిగుతాడు. ఒకచోట అగ్నిస్తంభం ఉందని, దాని ఆది అంతాలు ఎవరు కనుక్కుంటే వారే గొప్ప అని అంటాడు. అగ్నిస్తంభం ఆది అంతాలు కనుక్కోవడానికి బ్రహ్మ విష్ణువు బయలుదేరతారు. ఆది కోసం బ్రహ్మ పక్షి రూపంలోనూ, అంతం కోసం విష్ణువు వారాహి రూపంలో బయలుదేరతారు. వారు ఎంత ప్రయత్నించినా ఆది అంతాలు కనుక్కోలేకపోతారు. ఇద్దరు ఒక్కచేట చేరేసరికి అగ్నిస్తంభం తానేనని, దానికి ఆది అంతాలు లేవని చెప్తాడు. దీంతో తమకంటే శివుడు గొప్పవాడని గ్రహిస్తారు బ్రహ్మ విష్ణువు. మాఘమాస ఆరుద్ర నక్షత్రంలో శివుడు లింగ రూపంలో ఉద్భవించడని భావిస్తారు. నాటి నుండి ప్రతి మాఘమాస అమావాస్య రోజున మహాశివరాత్రిగా జరుపుకుంటాం.